అందరికీ నమస్కారం. Welcome to GU the Golden Updates channel. ఈరోజు 13 జనవరి 2026 గోల్డెన్ అప్డేట్ చెప్పబోతున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ని SUBSCRIBE చేసుకుని వారు SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు త్వరగా వస్తాయి. ఈరోజు గోల్డెన్ అప్డేట్స్ చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం విలువ 13,065 రూపాయలైతే 10 గ్రాముల బంగారం విలువ 1,30,650 రూపాయలు. 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం విలువ 14,253 రూపాయలైతే 10 గ్రాముల బంగారం విలువ 1,42,530 రూపాయలు. 10 గ్రాముల silver ధర 2,700 రూపాయలు. 10 గ్రాముల platinum ధర 67,640 రూపాయలకు చెల్లుబాటు అవుతుంది. ఇవి మన ఇండియాలో ఉన్న ధరలు. వివిధ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం విలువ chennaiలో 13,170 రూపాయలు, delhiలో 13,080 రూపాయలు, ముంబై, కలకత్తా, కేరళ, బెంగళూరు, pune, hyderabadలో 13,065 రూపాయలకు చెల్లుబాటు అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం విలువ chennaiలో 14,368 రూపాయలు, delhiలో 14,268 రూపాయలు, ముంబై, కలకత్తా, కేరళ, బెంగళూరు, pune, hyderabadలో 14,253 రూపాయలకు చెల్లుబాటు అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు బంగారం ధర పెరిగింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 380 రూపాయలు పెరిగితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 350 రూపాయలు పెరిగింది. 10 గ్రాముల silver ధర 50 రూపాయలు పెరిగితే 10 గ్రాముల platinum ధర 450 రూపాయలు తగ్గింది. రేపు మరో గోల్డెన్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. నమస్కారం. Keep supporting me.